నానావిధ అవయవములు నానావిధ నామరూప నటనలు మాయల్ నానా విధాల ఊహలు నేనను ఎరుకందె ఇన్ని నిబిడమయ్యుండు. బయలును గణిత నిలువలేకుండు. నేను మేని రెండు నేనేనే లేకుంటే మేను లేదిది లేక నే నిలిచేదెట్లిన్ని నిబిడమయ్యుండు. బయలును గణిత నిలువలేకుండు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల యందు మనం ఈరోజు గురుమంత్ర ప్రతాపమునందు ఇరవై ఒకటవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురువాక్యము చేత ఈ ఎరుక అనబడేటువంటి దానిని లేక చేసినట్లయితే, అది ఏనాడు లేదు లేదు అని దృఢమైనట్లయితే ఇక ఎరిగేది ఉండదు. అది ఏగిన పిమ్మట ఇక ఆవలి జాడ ఎరిగేటువంటి నేను లేను అని తెలియజేస్తూ మరపనుగా తొలిమేనులైనటువంటి స్థూల సూక్ష్మ కారణములని ఎరుక అనగా మహాకారణ శరీరమని, అదే ఇరవై ఐదవదని, పరిపూర్ణము వీటి ఆవలిది, అది ఎరిగిన పిమ్మట ఇక ఈ ఈవల ఎరుక ఏదైతే ఉన్నదో అది లేనిది అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ ఎరుక యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, నానా విధావయవములు నానావిధ నామరూప నటనలు మాయల్ నానా విధాల ఊహలు నేననే ఎరుకంజె ఇన్ని నిబిడామయ్యుండు బయలును ఘనత నిలువలేకుండు.
ఇప్పటి వరకు నా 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 నాలతో ఉండబడేటువంటి నేను ఏదైతే ఉన్నానో అది ఉన్నదానిని ఉండ చూసినట్లయితే ఏది ఉన్నది? సార్వకాలముల యందు, సకల వస్తువుల యందు, సమస్త దేశముల యందు రాకడా పోకడా లేక ఏక ప్రకారము ఉండబడేటువంటి ఈ ఉత్త బట్టబయలు ఏదైతే ఉన్నదో దానిని దర్శించినట్లయితే గురుదేవుని యొక్క కరుణతో ఇక అది నిలిచేందుకు స్థానమే లేదు శిష్య. ఇక దానికి సందు లేదు నాయన, ఈ మూలము లేని గుర్తిరిగే శరీరమునకు. శిష్య, నానా విధ అవయవములు, నానా విధములైనటువంటి అవయవములు ఏవి నాకు అవయవములు? ఇంద్రియములే నా యొక్క అవయవములు, ఇకేమీ కాదు శిష్య. ఈ కనిపించేటువంటివి కాదు నాయన అవయవాలు. నాచే ఏవైతే భిన్నములుగా ఒక్కటిగా ఉండి ఇన్ని రకములుగా మార్పులు చెందుతూ సకల వ్యవహారములకు కారణమైనటువంటి ఇంద్రియ సమూహం ఏదైతే ఉన్నదో అదే నా యొక్క అవయవములన్నీ కూడా. ఇంకా నానా విధ నామ రూప నటనలు మాయల్, నానా విధములైనటువంటి నామములు, నా నామములకు లెక్కే లేదు, అనంతమైనటువంటివి నా నామములు. పెక్కు నామములు కలిగినటువంటిదే ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం. అనేకమైనటువంటి రూపములు, అనేకమైనటువంటి నటనలు, ఎన్నో మాయలు. ఒక రకమైనటువంటి మాయ కాదు ఇది, ఇంద్రజాలము యొక్క రీతి దీనిది. ఇంకా నానా విధాల ఊహలు, అనేకమైనటువంటి సంకల్పములు, వికల్పములు, ఇంకా నిశ్చయములు, అభిమానములు, ఇవన్నీ కూడా నా యొక్క విధములైనటువంటి ఊహలే. ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి? నేననే ఎరుకందే ఇన్ని నివిడ్యామయ్యుండు. నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఏది నేను? మూలము లేని గుర్తెరిగే శరీరమే నేను, ఈ ఎరుకే నేను. దీని ఎందే అన్నీ నిమిడివై ఉన్నాయి. ఎలా నిమిడివై ఉన్నాయంటే మర్రి విత్తనమునందే సమస్తమైనటువంటి వృక్షము ఒదిగి ఉన్నట్లుగా ఆ అంకురములోనే ఉన్నాయి అన్నీ కూడా. ఆ నేననే దానిలో ఇవన్నీ ఉన్నాయి శిష్య. అయితే ఇవి ఎప్పుడు లేకుండా పోతున్నాయి? బయలును ఘనత నిలువ లేకుండు. బయలును ఉన్నది ఉన్నట్లుగా దర్శించినట్లయితే ఇవి నిలిచేందుకు చోటు లేదు శిష్య, దూరేందుకు చోటు లేదు నాయన అక్కడ. అయితే శిష్య, నేను మేని రెండూ నేనే. పై చెప్పినటువంటి నానావిధ అవయవములతో కూడి, నానావిధ నామరూప నటనలతో కూడి, నానా విధాల ఊహలు చేస్తూ ఉండబడేటువంటి నేను, వీటికి ఆసరా ఇచ్చిన ఉపాధి అయినటువంటి గుర్తు ఎరిగే శరీరం.
ఈ రెండూ కూడా నేనే, గుర్తు నేనే, గుర్తెరిగే శరీరము నేనే శిష్య. అయితే నే లేకుంటే మేను లేదు, నేను లేనట్లయితే మేనుంటుందా? మేను లేకపోతే నేనుంటానా? ఇవి రెండు ఒకదానిని విడిచి ఒకటి ఉండవు. నేనుంటే మేనుంటుంది, మేనుంటే నేను ఉంటుంది. ఈ రెంటి యొక్క జంటలు ఏనాడు కూడా లేనివని మనకు మన సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితులు మనకు అందజేసినటువంటి పరిపూర్ణ బోధ శిష్య ఇది. నే లేకుంటే మేను లేదు, ఇది లేక నేను నిలిచేదెట్లా? ఏది లేక, ఈ మేను లేక నేను నిలిచేదానికి అవకాశం లేదు శిష్య. ఇవి రెండు ఒకదానిని ఒకటి వీడనటువంటి జంటలు. ఈ రెంటి యొక్క జంటల యొక్క విధానాన్ని గురుకరుణతో తెలిసి ఇవి లేనివని ఉన్నదానిలో ఎవరైతే గుర్తెరిగి ఎరిగినటువంటి గుర్తును రహితం చేసుకుని ఉంటారో వారు నాయన అశరీరులు. అది నాయన శివరామ దీక్షిత సిద్ధాంతం. అది గురు శిష్య న్యాయముగా ఎరగవలసినటువంటి విధానం. ఈ నేను మేనులు లేక అశరీరిగా ఎవరైతే బోధస్థితి పురుష పురుష విధానంతో ఉంటారో, ఆ లక్షణంతో ఉంటారో వారిది నాయన ఈ సాంప్రదాయం. నేను లేకుంటే మేను లేదు, ఇది లేక నేను నిలిచేది ఎట్లా? ఇన్ని నిబిడమయ్యుండు, ఇవన్నీ కూడా దేనిలో నిబిడివై ఉన్నాయి? నాలోనే. బయలును కన్నట్లయితే తా నిలువ లేకుండు. అలా లేకనే ఉండబడేటువంటిది ఏది? గురుదయతో ఉన్నదానిని ఉన్నట్లుగా చూసిన పిమ్మట ఇది ఉన్నా లేనట్లే. చూసేందుకు ఉంటుందే కానీ దానిలో ఏమీ ఉండదు. మొలకెత్తేటువంటి లక్షణం కోల్పోయి ఉంటుంది. మరలా ఈ జనన మరణం అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని అంటనటువంటి వారు నిజ శిష్యులు, గురువులు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట ఎనభై ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.